Devtv ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పది గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలను చేయాలి అనే విషయాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వలన Kumbha rasi వారికి ఈరోజు మీ పిల్లల లేదా వృద్ధుల యొక్క ఆరోగ్యం పాడవడం మీ వైవాహిక జీవితంపై ప్రభావాన్ని నేరుగా చూపగలదు. అందువలన మీకు ఆందోళన కలిగించవచ్చు. అలాగే ఈరోజు అలంకారాలు, నగలపైన పెట్టుబడి చేయడం అనేది అభివృద్ధిని, లాభాలను తెస్తుంది. మీ తెలివితేటలు, మంచి హాస్య చతురత మీ చుట్టూరా ఉన్న వారిని మెప్పిస్తుంది. అలాగే ఈరోజు మీరు మాట్లాడే ఫోన్ కాల్ని మరీ పొడిగించకండి. దీని ద్వారా మీ ప్రేమ భాగస్వామి బాగా టీజ్ చేసి అలరి పెడతారు. అలాగే ఈరోజు పనివారితో, సహ ఉద్యోగులతో మరియు తోటి పనివారితో సమస్యలు తప్పనిసరిగా ఉంటాయి. అవి తొలగించబడవు. అలాగే ఈరోజు మీ హాస్య చతురత మీకు బలాన్ని ఇస్తుంది. ఇది మీ టెన్షన్లను దూరం చేస్తుంది. ఇంకా ఈరోజు మీ జీవిత భాగస్వామి గాయపడవచ్చు, కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి, అనుకూల పరిస్థితులను ఏర్పడడానికి శ్రీరామ రక్ష స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.